Young tiger NTR హీరోగా నటిస్తున్న latest sensation Jai Lava Kusa official first look teaser కోసం అభిమానులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్న విషయం తెలిసిందే. మేము ముందే చెప్పిన విధంగా 2-3 రోజుల్లో అప్డేట్ వస్తుంది అన్న విషయాన్ని నిజం చేస్తూ కళ్యాణ్ రామ్ అఫీషియల్ గా NTR యాడ్స్ ట్విట్టర్ హ్యాండిల్ పై Jai Lava Kusa official teaser release date ను అనౌన్స్ చేశారు. కానీ ఈ నెలలో రంజాన్ కానుకగా టీజర్ రిలీజ్ అవుతుంది అనుకున్నా కొద్దిగా షాక్ ఇస్తూ జూలై ఫస్ట్ వీక్ లో official first look teaser release అవుతుందని క్లారిటీ ఇచ్చారు. కానీ ఫస్ట్ వీక్ లో ఏ డేట్ అన్న విషయం మరికొన్ని రోజుల్లో తెలియజేస్తామని చెప్పారు కళ్యాణ్ రామ్. భారీ అంచనాల నడుమ రూపొందుతున్న ఈ సినిమా NTR కెరీర్ లో ఇప్పటి వరకు చేయని విధంగా 3 డిఫరెంట్ రోల్స్ తో తెరకెక్కనుండటంతో సినిమాపై అంచనాలు భారీ ఎత్తున పెరిగిపోయాయి. కాగా ఫస్ట్ లుక్ టీజర్ డేట్ తెలియకపోయినా ఫస్ట్ వీక్ లో అని తెలియడంతో NTR ఫ్యాన్స్ ఎంతో ఆతృతగా సినిమా టీజర్ కోసం ఎదురు చూడడం మొదలుపెట్టారు. సినిమా అన్ని అనుకున్నట్లు జరిగితే ఆగస్టు 25న కానీ సెప్టెంబర్ 1న కానీ ప్రేక్షకుల ముందుకు వచ్చే అవకాశం ఉందని ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.